మీరు ఈ జాతక పరంగా ఏమన్నా పుస్తకాలు రాయడం కానీ ఇలా ఏమన్నా జరిగిందంటారా? అంటే మీకున్న విజ్ఞానం పరంగా ఏమన్నా రాసారా పుస్తకాలు లాంటివి?
పుస్తకాలు రాశానండి, రాస్తూనే ఉన్నాను.
ఓకే. ఓకే.
ఏంటంటే ఫస్ట్ నేను అంటే అప్పట్లో నేను ఈనాడులో జాబ్ చేసేవాడిని. జాబ్ చేస్తున్నప్పుడు కూడా నాకు ఇవి రాయాలని ఒక సంకల్పం కలిగింది. ఏదైనా మనం చేసేది కాదండి, చేయించేవాడంతా వేరే ఉంటారండి.
రైట్. రైట్.
మనం ఒక టూల్ లాగా ఉపయోగపడతాం, ఈ కంప్యూటర్ టూల్స్ లాంటి వాళ్ళమే మనం అనుకున్నప్పుడు నేను మా గురువుగారు సత్యనారాయణ నాయక్ గారికి చెప్పాను, సార్ మనం ఒక పుస్తకం రాద్దామండి అన్నాను.
అంతే. అవును.
ఆయన ఏమన్నారంటే, నేను ఇంగ్లీష్లో బుక్ రాశాను ప్రశ్నహోరాని, దాన్ని తెలుగులో చేద్దాం అన్నారు.
ఓకే.
చేద్దాం అనుకున్నప్పుడు నేను సరే అని చెప్పి నేను ఆ బుక్ మొదలుపెట్టాం ట్రాన్స్లేషన్. అది పబ్లిష్ అయిపోయింది. సాగర్ పబ్లికేషన్స్ వాళ్ళు, ఢిల్లీ వాళ్ళు పబ్లిష్ చేశారు అది ప్రశ్నహోర బుక్ని. దాన్ని నేను, రవి అని ఒక ఆయన, ఆయన పేరు నా పేరు నా భవిష్య పబ్లికేషన్స్ అని పెట్టి మేమిద్దరం కలిపి ఆ పుస్తకాన్ని మేము ప్రశ్నహోర అని తెలుగులో తెచ్చాం, ఫస్ట్ బుక్ తెచ్చాం.
ఓకే.
ఆ తర్వాత నేను మా గురుగారిని అడిగాను, గురుగారు మీ దగ్గర ఉన్న సబ్జెక్ట్ని అలా ఉంటే కాదు కానీ రెమెడీస్కి సంబంధించి సరైన పుస్తకాలు లేవు.
అవును.
సరైన పుస్తకాలు మనకు దోషాలకి ఎలాంటి పరిహారాలు చేయాలో సరైన పుస్తకాలు లేవు.
పరిహారాలు. కరెక్ట్.
అట్లాంటి ఒక పుస్తకం రాస్తే బాగుంటుందని చెప్పాను. ఓకే నాన్న రాద్దామన్నారు ఆయన. ఆయన చెప్తుంటే నేను కొంత రాశాను. కొంత రాసిన తర్వాత మళ్ళీ సడన్గా ఆయన ఆకస్మికంగా చనిపోయారు.
ఓకే.
సడన్గా చనిపోయారు. దాంతో నాకేం చేశానంటే మళ్ళీ కొంత మ్యాటర్ని కలిపి ఆయన గురువుగారు రాసిన పుస్తకాన్ని ఇది కలిపి పాపగ్రహాలు పరిహారాలు అనే పేరుతో ఆ పుస్తకం రాశాను.
ఓకే. ఒకసారి మాకు ఆ పుస్తకం చూపించడానికి ఏమైనా
చూపిస్తానమ్మా. ఇది పాపగ్రహాలు పరిహారాలండి.
ఓకే. పాపగ్రహాలు పరిహారాలు.
ఈ బుక్కు నేను తీసుకొచ్చాను.
ఓకే.
తర్వాత ఈయనే మా దత్తదాస్ గారు అని చెప్పాను కదా గురువుగారు, ఈయన ఇక్కడ ఈయన తెచ్చిన ఈ పుస్తకాన్ని నేను ఒకటి తెచ్చాను.
అవును. అవును. ఓకే.
ఆ తర్వాత ఈ భృగునాడికి సంబంధించిన చాలా పుస్తకాలు వచ్చినాయి. ముఖ్యంగా ఈ విషయంలో బాగా ఎఫర్ట్ పెట్టిన ఆయన బెంగళూరు ఆర్జీరావు గారండి.
ఓకే.
ఆర్జీరావు గారు దీని మీద చాలా రీసెర్చ్ చేశారు. తర్వాత సత్యనారాయణ నాయక్ గారు, ఇంకా చాలామంది రాశారు. సత్యనారాయణ నాయక్ గారు మన తెలుగులో ఇక్కడ చెప్పాలంటే సత్యనారాయణ నాయక్ గారే బాగా పేరు. ఆయన పుస్తకాలన్నీ ఎక్కువ ఇంగ్లీష్లో ఉన్నాయి.
ఓకే.
నేను కూడా రాద్దాం అంటే ఆయన రాసినతో పాటు నేను కూడా ఒక పుస్తకం రాయాలి భృగునాడి మీద అనుకుని మీ జాతకం మీ చేతుల్లో అనే పుస్తకం రాశాను.
ఓకే.
ఆ పుస్తకం ఏంటంటే అది ఉందండి, ఇదండి మీ జాతకం మీ చేతుల్లో.
ఉందా అండి అది కూడా? ఓకే. పామర్తి హేమచంద్ర.
ఈ బుక్కు ఇది నేను రాసింది, ఇది ఈ బుక్కు.
వ్యూయర్స్ చూడండి వ్యూయర్స్, ఇది పుస్తకం మీ జాతకం.
ఇట్లా ఈ రెండు ఈ రాసిన తర్వాత ఇది కేవలం మీ జాతకం మీ చేతుల పుస్తకంలో కేవలం బేసిక్స్ మాత్రమే నేను రాశాను. భృగునాడికి సంబంధించిన బేసిక్స్ అంశమే.
దీని తర్వాత ఇంకో పుస్తకం రాస్తున్నాను.
ఓకే. హ్మ్.
అదేంటి అడ్వాన్స్డ్ వెర్షన్, దాని పేరు నాడీ జాతకం.
నాడీ జాతకం. హ్మ్.
నాడీ జాతకం అది ఇంకా నాకు తెలిసి ఒక నెల రోజుల్లో నా బుక్ కూడా అయిపోతుంది.
ఓకే.
అది ఒకటి రాస్తున్నాను. నా రెగ్యులర్ వర్క్ నేను చేసుకుంటూనే నా పుస్తకాల వర్క్ కంటిన్యూ చేస్తున్నాను. అలాగే వాస్తు మీద చాలామందికి అపోహలు ఉన్నాయి.
చాలా ఉంటాయి.
ఒక్కొక్కళ్ళు ఒక్కో రకం చెప్తూ ఉంటారు.
హ్మ్.
అసలు ప్రామాణికత ఏది, మనం దేన్ని నమ్మాలి, దీని మీద కూడా మీ ఇల్లే మీ అదృష్టం అని చెప్పి ఇంకో పుస్తకం రాస్తున్నాను.
ఏంటి? అవును. హ్మ్. ఓకే. హ్మ్.
ఈ రెండు పుస్తకాలు ప్రస్తుతం రాస్తున్నాను.
హుహు.
astrology సంబంధించి ఈ రెండు పుస్తకాలు రాస్తున్నాను.
రాస్తున్నాం.
అదండి.